Hello friends, welcome to Mana Vizianagaram vlogs. ఏంటి ఎప్పుడో పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతుంది అనుకుంటున్నారా? కొన్ని వీడియో క్లిప్స్ మిస్ అవ్వడం వల్ల పైడితల్లమ్మ సిరిమానోత్సవం మా ఇంట్లో ఎలా జరుపుకుంటేది అనే వీడియో ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. ముందుగా అందరికీ సారీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నందుకు. మా ఫ్యామిలీ వాళ్ళు చాలా చాలా అంటే చాలా మిస్ అయ్యారు ఈ వీడియోని, ఎప్పుడు పోస్ట్ చేస్తావు ఎప్పుడు పోస్ట్ చేస్తావు అనేది. సో ఈ వీడియో జస్ట్ పైడితల్లమ్మ తల్లిది మేము ఎలా సిరిమానోత్సవం మేము ఎలా పండగ చేస్తాం, ఆ ఘటాలతోని ఆటలతో ఎలా చేస్తాం అనేది ఈ వీడియో అంతా చూడండి. అసలు పైడితల్లమ్మ తల్లి కోసం నాకెంతవరకు తెలుసు అండ్ మా అమ్మమ్మ గారు వాళ్ళు ఎంతవరకు నాకు చెప్పారు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. మిస్ అవ్వకండి, వీడియో అంతా ఫుల్గా చూడండి, ఓకేనా? అసలు పైడితల్లమ్మ తల్లి ఎవరు అంటే మన విజయనగరానికి రాజైన విజయరామరాజు గారి చెల్లెలు గారాల పట్టి. అన్నంటే ఎంతో ప్రేమ భక్తి కలిగిన ఆమె ఒకరోజు కలలోని ఆవిడికి సో అన్నయ్య ఇలా యుద్ధానికి వెళ్ళిపోతే ప్రాణహాని ఉంది అని కల వస్తుంది. సో ఆ విషయం ఆయనకి చెప్పినా ఆయన వినకుండా యుద్ధానికి వెళ్ళిపోవడం, అక్కడ ఏదో జరగడం వల్ల ఈవిడేదో వినడం, సో అలా పతివాడ అప్పలనాయుడు అనే ఒక వ్యక్తితో అండ్ కొంతమంది అనుచరులతో ఈవిడ ఏం చేస్తారంటే ఒక బండి మీద వెళ్ళిపోతుండగా దారి మధ్యలోనే వాళ్ళ అన్నయ్య గారి మరణ వార్త విని అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతారన్నమాట. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత అక్కడ చెప్తారు ఏంటంటే, అక్కడ పెద్ద చెరువు ఉంది కదా, ఆ పెద్ద చెరువులో నా ప్రతిమ అనేది దొరుకుతుంది, ఆ ప్రతిమను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించండి, నాకు పూజలు చేయండి అని చెప్పి దుర్గమ్మ తల్లిలో ఐక్యమైపోతారన్నమాట. ఆవిడికి దుర్గమ్మ తల్లి అంటే చాలా అంటే చాలా ఇష్టం, ఎంతో భక్తి శ్రద్ధలతో ఆవిడని కొలిచేది. అందుకే ప్రతి ఏటా విజయదశమి ఎప్పుడు వస్తుందో ఆ వచ్చే సోమవారం మంగళవారమే మన పైడితల్లమ్మ తల్లిని మనం పండగగా జరుపుకుంటాం, ఓకేనా? నాకు తెలిసినంత వరకు నాకు ఈ స్టోరీ తెలుసు. మిగతాది మీకు ఎలాంటి స్టోరీ కావాలంటే మీరు ఒకసారి గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేయండి, తల్లి గురించి మొత్తం స్టోరీ అనేది వస్తుంటుంది అన్నమాట, ఓకేనా? ఆ పతివాడ అప్పలనాయుడు గారు ఉన్నారు కదా, ఆయనే తొలి పూజారి మన పైడితల్లమ్మ తల్లికి. వాళ్ళ వంశ పారంపర్యంగా వస్తున్న పూజారులే ఇప్పటి వరకు మనకి ఉన్నారన్నమాట. ప్రస్తుతానికి బైరాగి నాయుడు అనే ఆయన ఆ సిరిమానం మీద ఎక్కి కూర్చుంటారన్నమాట. ప్రస్తుతానికి ఆయన ఈ కుటుంబానికి చెందిన ఆయనే మొత్తం ఆ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో వంశపారంపర్యంగా వాళ్ళే ఇప్పుడు వరకు వస్తున్నారన్నమాట, ఓకేనా? సో ఆ విధంగా పెద్ద చెరువులో మన పైడితల్లమ్మ తల్లి విగ్రహం దొరికింది కదా, ఆ విగ్రహాన్ని జాలరి వాళ్ళు తీస్తారన్నమాట. సో అందుకని ప్రతి సంవత్సరం మనం ఊరేగింపులో జాలరి వాళ్ళని కూడా తిప్పుతారన్నమాట, ఓకేనా? నాకు తెలిసి మా అమ్మమ్మ గారు చెప్పిన విధంగా నాకు ఇలా తెలుసు. ఇంకా మా పండగ మేము ఎలా చేసుకుంటామంటే, ఇదిగో చూస్తున్నారు కదా, తల్లికి ముందుగా నైవేద్యాలన్నీ సమర్పించి ఉపారం అనేది పెడతారన్నమాట. ఓకేనా? ఉపారం అనేది తల్లికి ఎన్ని ఆకులైతే ఎంతమంది అయితే మొక్కులు ఉన్నాయో అన్ని ఆకులు వేసి ఉపారాలు పెడతాం. అలాగే ఘటాలు అంటారు వాటిని. ఘటాలకి పసుపు కుంకుమ పువ్వులతోని అన్నిటితోని వేసి అందులో బియ్యం అనేది వేస్తారన్నమాట. సో అలాగా ఎవరికైతే మొక్కులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఘటాలని ఇలాగా ఈ విధంగా తయారు చేసుకొని తల మీద పెట్టుకొని మొత్తం తల్లి గుడి వరకు నడిచి ఆవిరికి ఆ ఘటాలు అనేది సమర్పిస్తారు. ఇలాగా ఇక్కడ కోళ్ళని మేకల్ని కూడా దండం పెట్టుకుంటారన్నమాట. ఈ విధంగా మేకలైతే కోళ్ళైతే ఇలాగ నీట్గా వాటిని శుభ్రపరిచి వాటికి పసుపు కుంకుమ అన్నీ రాసి అమ్మవారి కోవుల వరకు తీసుకొని వెళ్తారన్నమాట. ఇక్కడ చూసుకుంటే మేము మొత్తం 6 మంది అంటే 6 ఫ్యామిలీలు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క మొక్కుతో అలా తీర్చుకున్నాం అన్నమాట. 6 ఘటాలతో మేము తీసుకొని వెళ్ళాము. ఎవరి మొక్కును బట్టి వాళ్ళు అంత తరహా బట్టి, లేదు మేము కోళ్ళనే సమర్పించుకుంటాం మేకలనే సమర్పించుకుంటాం అని దండం పెట్టుకున్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఇలా మేకల్ని కోడిల్ని కొనేసి అమ్మవారికి సమర్పించుకుంటారన్నమాట. అది ఎప్పుడు సిరిమానం అంతా తిరిగిపోయిన తర్వాత దేవుడికి దండం పెట్టి అప్పుడు వాటిని కోయడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మేము 6 ఫ్యామిలీలు కలిపి 6 ఘటాలు అనేది ఎత్తుకున్నాం. ఇక్కడ చూస్తున్నారా, మా మామయ్య పుష్పరాజ్ గెటప్ వేశారు. అంటే అది కూడా ఒక మొక్కు మాట. వేషం వేసేది కూడా ఒక మొక్కే. మన ఈ సిరిమానంలోని చాలా వేషాలు కనిపిస్తాయి, అవన్నీ కూడా మొక్కు కోసం మాత్రమే వేస్తారు. ఓకేనా? ఇక్కడ ఎవరైతే ఘటాలు ఎత్తుకుంటారో ముందుగా వాళ్ళ పాదాలని నీట్గా కడుగుతారన్నమాట. వాళ్ళు ఎవరెవరైతే నెత్తి మీద పెట్టుకొని అక్కడి వరకు వెళ్తారో వాళ్ళ కాళ్ళన్నీ శుభ్రంగా కడుగుతారు. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈయన పెద్దనాన్న, వెనకాతల నేను అండ్ మా పెద్దమ్మ, మా అక్క అందరూ కూడా ఉన్నారు. ఒక్కొక్క ఫ్యామిలీ నుండి ఒక్కొక్క మొక్కులు మాట అందరికీను ఉంటాయి కదండి. ప్రజెంట్ వీళ్ళకి ఇలాగా ఆరోగ్యం పరంగా అండ్ మనీ కోసం నెక్స్ట్ ఇంకా ఇంకా బోల్డ్ ఉంటాయి కదా. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క దండం పెట్టుకుంటారు. ఆ కోరికలన్నీ ఆవిడ తీరుస్తారు. అందుకే అదొక నమ్మకం మా తల్లంటే. మీరు కూడా ఎప్పుడైనా విజయనగరం వచ్చినా లేదా విజయనగరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ కోరికలు తీరాయని నాకు ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఆవిడ మోస్ట్ పవర్ఫుల్, ఏ కోరికలైనా తీరుస్తారు. కాబట్టి ఆ నమ్మకంతోనే నేను మీకు చెప్తున్నాను. ముందు పైడితల్లమ్మ తల్లి కోవిలికి వెళ్ళి దండం పెట్టుకొని మొక్కు ఇలా మొక్కుకుంటున్నాము, మా కోరిక తీర్చండి అని చెప్పండి. ఆ కోరిక తప్పనిసరిగా తీరుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే మాకు పైడితల్లమ్మ తల్లి టెంపుల్ చాలా నియర్, చాలా దగ్గరలోనే ఉంటుంది. సో మేము వాకబుల్గా మేము వెళ్ళిపోతాం. చాలామంది దూరం దూరం అంటే పూల్బాగ్, రింగ్ రోడ్డు ఆ ఏరియాలో వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీదే నడుచుకొని వస్తుంటారు తల్లి గుడి వరకు. కొంతమంది అంటే నడలేని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు బైక్స్ మీద లేదంటే ఆటోలు కట్టుకొని అలా వచ్చేస్తుంటారు అన్నమాట. అంటే ఇంటి దగ్గర ఒక 4-5 అడుగులు వేసేసి అలాగా బైకుల మీద వాటి మీద వచ్చేస్తుంటారు. అంతేగాని ఆ ఘటాన్ని మాత్రం కిందన పెట్టకూడదు అన్నమాట. అది అమ్మవారి ఘటం కాబట్టి కిందన ఎప్పుడు పెట్టకూడదు. నెక్స్ట్ చెప్పులు కూడా వేసుకోకూడదు. అంత దేవుడికి సంబంధించిందే కాబట్టి ఇలా చెప్పులు ఏమి వేసుకోకూడదు. ఇక్కడ చూస్తున్నారా, మాకు అంటే ఘటాలకి దిష్టి తీస్తున్నారు అన్నమాట. నెక్స్ట్ అక్కడ ధూపంతో అన్నీ వేస్తున్నారు. ఇలాగా డప్పులు ముందు నడుస్తూ నెక్స్ట్ మేకలను అవి చూపిస్తూ మేము ఘటాలు పట్టుకొని అలా నడుచుకుంటూ తల్లి గుడి వరకు వెళ్తాం అన్నమాట. అక్కడ ఆ ఘటాలు అనేది అక్కడ దేవుడికి సమర్పించేసి అక్కడ దండం పెట్టేసుకొని రిటర్న్ అయిపోతాం. అసలు చెప్పాలంటే నా 26 ఏళ్ళ చరిత్రలో, అంటే అంత పెద్ద కాదు చెప్తున్నాను మామూలుగా, ఈ 26 ఏళ్ళలో ఒక్కరోజు కూడా సిరిమానోత్సవంకి మేము లోపలికి అంటే పైడి తల్లి గుడిలోకి వెళ్ళిందనేది లేదు. నిజంగా చెప్తున్నాను. ఈ 26 ఏళ్ళలో ఎప్పుడు ఘటాలు బయట ఇచ్చేసి వచ్చేయడమే తప్ప ఎప్పుడు కూడా మేము లోపలికి వెళ్ళే అంత సాహసం చేయలేదు. ఎందుకంటే మామూలు జనం కాదు, చాలా అంటే చాలా మంది జనాలు వస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక ఎల్లో కలర్ది, అక్కడే మాట ఘటాలన్నీ ఇచ్చేస్తాం. ఓకేనా? మొత్తం జనాభా చూస్తున్నారా ఎంత జనం ఉన్నారో, అసలు ప్లేస్ ఉండదు, అంత జనం ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. నెక్స్ట్ పిల్లలు తప్పడిపోతారు, ఇంకా అన్నీ కలుపుకొని మాట అంతా చెప్తున్నాను. చూసారా జనాలు? ఇది పైడితల్లమ్మ తల్లి కోవిల్. లోపలికి వెళ్ళాలంటే ఇప్పుడు క్యూ కడితే మినిమం బోల్ టైం పట్టేస్తుంది. సో ఇలా ఘటాలు ఇచ్చేసి ఇంటికి రిటర్న్ అయిపోయాం. మొత్తం మా బంధు జనాభా అందరితోని కలిసి భోజనాలు అనేది తీసేసుకున్నాం, తినేసాం మొత్తం అంతా. ఇంకా అక్కడతో భోజనాలు హడావిడి అంతా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి సాయంత్రం ఈవినింగ్ ఊరేగింపు కార్యక్రమాలు ఉంటాయన్నమాట. సో అక్కడ టిఫిన్ షాప్ మాది తెలుసు కదా, సావిత్రమ్మ టిఫిన్ షాపు. అక్కడ కూర్చొని వస్తున్న మా ఇంటి ముందే వెళ్తాయన్నమాట అన్నీను. మాది శివాలయం వీధి, సావిత్రమ్మ టిఫిన్ కొట్టు దగ్గర మా హౌస్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఊరేగింపుకి 3 సార్లు, అంటే ఎక్కడ మూడు లాంతర్ల నుండి అక్కడ కోట గోలి ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం 3 రౌండ్ల మీద తిప్పుతుంటారన్నమాట. వీళ్ళ మొత్తం ఈ జనాభా అందరూ తిరుగుతారు. ఓకేనా? ఈ డప్పులతోని చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఆయనే సిరిమానం మీద నించునే వ్యక్తి. ఓకేనా? బైరాగి నాయుడు. ఈయన 6వ తరం వారు. ఓకేనా? పక్కన చూస్తున్నారు కదా, వాళ్ళందరూ ముత్తైదువులు మాట. మీకు కొంచెం చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఈ జనాభా చూస్తున్నారా? అలాగా ఇంచుమించు ఇయర్లీ ఒక 5 lakhs ప్లస్సే వస్తుంది. ఇక్కడ చూసుకుంటే అది ఏనుగు, అంజలి రథం అని అంటారు. అప్పట్లో ఏంటంటే ముత్తైదువులందరినీ ఈ అంజలి రథంలో కూర్చోబెట్టి తీసుకొని వెళ్ళిపోయేవారు. ఇప్పుడు టైం కొంచెం అనుకూలించలేకపోవడం వల్ల కంటిన్యూస్గా అవి తీసుకొని వెళ్ళిపోతున్నారు అన్నమాట.
సో ఈ విధంగా మా ఇంటి ముందు వస్తున్న ఇవన్నీ ఏంటంటే సిరిమానంని తయారు చేస్తారు కదండి హుకుంపేటలోని, అదే పూజారి వారి ఇంటి వద్ద. అవన్నీ ఏంటంటే మొత్తం అన్నీ కూడా మా ఇంటి ముందు నుంచే వెళ్తాయి అన్నమాట. అంటే హుకుంపేట నుండి ఆ రూట్ స్ట్రైట్ రోడ్లోనే మొత్తం మూడులంతల వరకు వెళ్తాయి. ఓన్లీ ఒక్క సిరిమానం మాత్రమే మా ఇంటి ముందు తీసుకొని రారు, ఎందుకంటే అది చాలా లాంగ్ కదా, కరెంటు వైర్లు అవన్నీ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అది మెయిన్ రోడ్ మీద నుంచే తీసుకొని వెళ్తారు. మిగతా ఆల్మోస్ట్ అన్నీ కూడా మా ఇంటి ముందు నుంచే వెళ్తాయి. సో అలా ఇవన్నీ ఏంటంటే మన పైడితల్లమ్మ తల్లి ఎక్కడున్నారు, మూడులాంతర్ల నుండి కోట గోలీ చుట్టూ అక్కడి నుండి ఇక్కడ వరకు ఒక 3 రౌండ్లు అనేది తిప్పుతారన్నమాట. ఇక్కడ చూస్తున్న విధంగా డప్పులు, సన్నాయి మేళాలు ఇవి చూశారు కదా, ఆవిడకి గౌరవపదంగా ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఓకేనా. ఇంకా ఏంటంటే ఈ పండక్కి ముందు రోజే తల్లిని ఆహ్వానించడానికి కోట దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమలు అవన్నీ కోట శక్తిని రమ్మని ఆహ్వానిస్తారు ఇక్కడ ప్రజలందరూ కూడా. మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నారు కదా, ఈ కర్రలు పట్టుకొని కొంత జనాభా నడుస్తున్నారు. ఆ కర్రలు ఏంటంటే వాటిని పాలధార అంటారన్నమాట. అంటే మన ఊరికి ఎటువంటి ఆపద రాకుండా ఊరు పొలిమేరలోని రక్షణ కవచగా ఉండాలని ఇదొక ఆనవాయిగా మాకు ప్రతి సంవత్సరం వస్తున్న ఆనవాయి మాట. ఇక్కడ చూపిస్తుంది మీకు ముందే చెప్పాను కదా, తెల్లేనుగు, అదే అంజలి రథం అంటారు. ఈ అంజలి రథం మీదే ముత్తైదువుల్ని కూర్చోబెట్టి మొత్తం దీనిలోని కూడా ఊరేగింపు అనేది జరుగుతుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, తొలుత సిరిమాను తీసుకొని వచ్చారు కదా, దీని మీదే తీసుకొని వస్తారన్నమాట. మీదన కూర్చున్నారు చూసారా కొంతమంది జనము. అలా ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే బెస్తావారి వల, అంటే చేపలు పట్టిన వాళ్ళు ఉన్నారు కదండి. అమ్మవారి విగ్రహాన్ని వెతికి తీశారు కనుక వాళ్ళని కూడా ఒక ఆనవాయిగా ఆ 3 రౌండ్లు తిప్పడానికి వెనక కూడా వాళ్ళు కూడా నడుస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకున్నారు కదా వల, అదొక సాంప్రదాయంగా మనకి వస్తున్నది మాట. దాన్ని కూడా చాలా ముస్తాబు చేసి ఈ ఊరేగింపులోని తీసుకెళ్ళడానికి చూపిస్తున్నారు మనకి. జనాభా చూసారా ఎంత జనం ఉన్నారో. సో ఫైనల్లీ మన సిరిమానం చూస్తున్నారు కదా ఎంత పొడవుగా ఉందో. ఆయన మీదన కూర్చున్నప్పుడు ఆయన శరీరంలోని మన పైడితల్లమ్మ తల్లి అమ్మవారు నిదర్శనంగా ఉంటారు కనుక ఆయనకి ఏమీ కాదు, ఎటువంటి బెంగ కలగదు. ఆయన నిశ్చలంగా అక్కడ కూర్చొని నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనలోని పైడితల్లమ్మ తల్లి నిదర్శనంగా ఉంటారు. మనకు చూపిస్తుంది చూసారా ఎంత పొడవుగుందో. జస్ట్ మనం ఏదైనా ఎక్కితేనే ఎంతో భయపడతాం, కానీ ఇక్కడ చూసుకుంటే చాలా అంటే చాలా పొడవుగా, అది 3 రౌండ్లు అక్కడి నుండి ఇక్కడ వరకు 3 రౌండ్లు వేస్తారు. ఆయన మీదన కూర్చొని ఉంటారు. సిరిమానం చూడ్డానికి ఇంచుమించు 5 లక్షల మంది పైగా వస్తూ ఉంటారని మాకు ఇక్కడ జనం చెప్తారు. సో అలా కొంతమంది ఏంటంటే ఆయన ఊరేగింపులోనే ఆయనకి మీదకి ఇసురుతూ ఉంటారన్నమాట. అట్టుపళ్ళు, రకరకాల పళ్ళు, పువ్వులు అలా ఇసరడం వల్ల ఏంటంటే రిటర్న్ మళ్ళీ టర్న్ వచ్చేసరికి అవన్నీ అడ్డుకుంటాయని వెంట వెంటనే తుడవడం అనేది జరిగిపోతుంది అన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఒక రౌండ్ అయిపోగానే ఆ రౌండ్ వెనకాతలే మొత్తం అన్నీ తుడిచేయడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా జనం ఎంతమంది ఉన్నారో. మొత్తం నాలుగు పక్కల బారికేడ్లు పెట్టేసి ఇంకా బయట జనం లోపలికి రాకుండా ఓన్లీ కేవలం ఈ జనాభా మాత్రమే ఉన్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో సినిమాని చూడడానికి వెళ్ళడానికి చాలా సాహసం చేయాలి, ఎందుకంటే చాలా అంటే చాలా జనం వస్తుంటారు. ఈసారి కొద్దిగా లేట్ అయిపోయింది, చాలా ఈవినింగ్ చీకటి కూడా పడిపోయింది మూడో రౌండ్ వేసేసరికి. అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ మన రాజీవ్ స్టేడియంలో బాణాసంచ అనేది చాలా బాగా చేస్తారు. సో ఈవినింగ్ టైంకి అక్కడికి వచ్చామన్నమాట. అక్కడికి రాగానే చూస్తున్నారా బాణాసంచ చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఎంత బాగుంటుందంటే మొత్తం. ఈసారి మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో పండక్కి వచ్చినప్పుడు రాజీవ్ స్టేడియంకి వెళ్ళండి. మందుగుండు సామాన్లు చాలా బాగా కాలుస్తారు. ఒకసారి మీరు కూడా చూడండి. అంటే మ్యాక్సిమం ఏ అమ్మవారి పండగలకైనా బాణాసంచ అనేది
చాలా బాగా కాలుస్తారు, అది ఎక్కడైనా కామనే. ఓకేనా? చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
దసరా అయిన సోమవారం మంగళవారం పండగ అని చెప్పాను కదా, ఆ వచ్చే మంగళవారాలు కూడా 4 వారాల వరకు పండగ అవుతూనే ఉంటుంది. ఈ సిరిమానోత్సవం పండగ అయిన నెక్స్ట్ వారం ఏంటవుతుందంటే తెప్పోత్సవం జరుగుతుంది. మన పైడితల్లమ్మ తల్లి విగ్రహం దొరికింది కదా పెద్ద చెరువులో, అక్కడ తెప్పోత్సవం అనేది జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ మంగళవారం ఉయ్యాల కంబాలు అనేది పండగగా చేస్తారు. ఆ నెక్స్ట్ మంగళవారం చండీ హోమంతో చేసేసి మొత్తం పండగంతా అక్కడితో ముగింపు పట్టేస్తారు. ఆ నెల రోజులు కూడా పైడితల్లమ్మ తల్లి టెంపుల్ అస్సలు ఖాళీ అయితే ఉండదు, చాలా రష్గా ఉంటుంది. ఒక వారం ఘటాలు ఇవ్వలేకపోయిన వాళ్ళు ఇంకో వారం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఏ వారమైనా ఏ రోజైనా పర్వాలేదు, తల్లి దగ్గరికి వెళ్ళి అందరూ బాగా దర్శించుకోండి, ఆవిడ కోరికలన్నీ తీరుస్తారు. So thank you for watching. Do subscribe Mana Vizianagaram vlogs for more videos. Please like, share and subscribe guys. Bye bye.